TEJA TIMES కి స్వాగతం.
Chandana Brothers Jewels and Textiles, Cinema Road, Amalapuram.
NDA ప్రభుత్వం, NDA ప్రభుత్వం, NDA ప్రభుత్వం, చంద్రబాబు నాయకత్వం, pavankalyan నాయకత్వం, pavankalyan నాయకత్వం.
ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం పూర్తయిన నేపథ్యంలో అంబేద్కర్ Konaseema జిల్లా కేంద్రం అమలాపురంలో tdp శ్రేణులు గురువారం వేడుకలు నిర్వహించారు. అమలాపురం నియోజకవర్గ శాసనసభ్యుడు ఐతాబత్తుల ఆనందరావు ఆధ్వర్యంలో పట్టణంలోని స్థానిక గడియారస్తంభం సెంటర్ వద్ద ఈ కార్యక్రమం జరిపారు. ఈ సందర్భంగా కేక్ కోసి, బాణాసంచా కాల్చి, స్వీట్లు పంచి సంబరాలు జరుపుకున్నారు. అనంతరం ఆనందరావు మీడియాతో మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం ఏర్పాటు చేసుకుని సంవత్సరం పూర్తయిన సందర్భంగా వేడుకలు జరిపామని అన్నారు. ఎన్నికల్లో ఇచ్చిన హామీలను 90% పూర్తి చేసిన ఘనత కూటమి ప్రభుత్వానిదే అని పేర్కొన్నారు. సంపద సృష్టించే ముఖ్యమంత్రిగా చంద్రబాబు చరిత్రలో నిలిచి ఉంటారని వెల్లడించారు. చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి pavankalyan, ప్రధానమంత్రి modi నాయకత్వంలో దేశం, రాష్ట్రం మరింత ప్రగతి పథంలో దూసుకువెళ్తుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో పార్టీ శ్రేణులు పాల్గొన్నారు.
దుర్మార్గమైన తుగ్లక్ పాలనటువంటి జగన్మోహన్ రెడ్డిని ఈ ప్రజలు తమిరి కొట్టి 11 సీట్లకే పరిమితం చేసి 164 సీట్లతో కూటమి ప్రభుత్వాన్ని తెలుగుదేశం, జనసేన, bjp నాయకత్వంలో కూటమి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకుని సంవత్సర కాలం ఈ రోజు పూర్తయింది. ఈ సంవత్సర కాలంలో మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారి యొక్క పరిపాలనా దక్షత వల్ల, చంద్రబాబు నాయుడు గారి యొక్క ముందు చూపు వల్ల, ఆయనకున్న విజనరీ వల్ల ఈరోజు సంపద సృష్టించే ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు సంవత్సరం కాలంలోనే 90% సంక్షేమ పథకాల్ని, సూపర్ 6 ని అమలు చేయగలిగారంటే ఇది చంద్రబాబు నాయుడు గారికి, కూటమి ప్రభుత్వం యొక్క పట్టుదలకి నిదర్శనమని వ్యక్తం చేసుకుంటున్నాను నేను. ఓ సమర్థమైనటువంటి నాయకుడు రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉండాలని, అలాగే pavankalyan గారు bjpతో ఉండాలని ఈ రాష్ట్ర ప్రజలు అఖండ మెజార్టీతో కూటానికి వేళ అధికారం ఇచ్చారు. అందుకే ఈ అధికారంలో రాష్ట్రాన్ని అభివృద్ధి చేయడానికి, పారిశ్రామికంగా ముందుకు తీసుకెళ్ళడానికి, ఉపాధి కల్పించడానికి, ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా సంక్షేమాన్ని అమలు చేయడానికి ముఖ్యమంత్రి గారు వేళ నాంది పలికారు. అమలాపురం పట్టణాన్ని, నియోజకవర్గాన్ని కాకినాడ, రాజమండ్రి స్థాయిలో అభివృద్ధి చేయడానికి నాయకులు అందరం కలిసికట్టుగా పనిచేస్తామని, కూటమంటేనే ఐకమత్యమని, కూటమంటేనే అభివృద్ధి అని, కూటమంటేనే దేశ రాష్ట్ర ప్రజల భవిష్యత్తు అని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ తెలుసుకుంటున్నాను.
చంద్రబాబు నాయకత్వం, pavankalyan నాయకత్వం, modi గారి నాయకత్వం.
కోటి ఆశలతో, వేల ఊసులతో రెండు మనసులను ఒకటి చేసే కమనీయ దృశ్య కావ్యం కళ్యాణం. మీ ఇంట జరుగు శుభ వివాహ వేడుకలలో మన సంస్కృతి సంప్రదాయాలు ప్రతిబింబించేలా సుమనోహరమైన స్వర్ణ వర్ణాల సంగమంతో ముస్తాబైంది మీ చందన వారి కళ్యాణ కోవెల. అందరికంటే విభిన్నంగా ఎక్కువ కలెక్షన్స్ చౌక ధరలకే. నవవధువుల కోసం ప్రత్యేకంగా కాంజీవరం నేతకారులచే రూపుదిద్దుకున్న వేవేల వర్ణాల పట్టు చీరలు, కళా నైపుణ్యం కలగలిసి మీ అభిరుచికి అద్దం పట్టే పట్టు పదనిసలు. అప్ టు డేట్ కలెక్షన్స్ తో మీ ఇంట వివాహ వేడుకలకు కావలసిన డిజైనర్ సారీస్, ఫ్యాన్సీ సారీస్, పెట్టుబడి చీరలు, ladies churidars, dress materials, ghagras, gents suitings and shirtings, men's branded readymades, complete kids wear collections తో మీకు అపూర్వ స్వాగతం పలుకుతోంది మీ చందన వారి కళ్యాణ కోవెల. మా జ్యువెలరీ విభాగంలో బంగారు ఆభరణాలపై అతి తక్కువ తరుగు, మజూరీ లేదు. వెండి వస్తువులపై అతి తక్కువ మజూరీ.
Chandana Brothers Jewels and Textiles, Cinema Road, Amalapuram.
Friends, మీకు మా ఛానల్ నచ్చినట్లయితే మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కొరకు వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ మిత్రులకు షేర్ చేయండి.